అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, సుప్రీంకోర్టు నిన్న సెంథిల్ కుమార్, తమిళనాడు రాష్ట్ర మంత్రి, ఆయన కరప్షన్ ఛార్జెస్ మీద అరెస్ట్ అవడంతో ఆయనకి బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన వెంటనే మళ్ళీ వాళ్ళ మంత్రివర్గంలో తీసుకోవడంతో తమిళనాడు గవర్నమెంట్ ఆయనకు అసలు బెయిల్ మీద వచ్చిన వెంటనే ఎలా మీరు మినిస్టర్ ఇస్తారని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రశ్నించింది. సరే, అది చూద్దాము, అది తీవ్రంగా పరిగణించాల్సిన విషయమే. కానీ పదకొండేళ్లుగా మూడు వేల వాయిదాలు పడుతూ, మూడు వేల పైగా వాయిదాలు పడుతూ, పదకొండు ఈడీ కేసులు, పదకొండు సిబిఐ ఛార్జ్ ఛార్జ్ షీట్ కేసులు ఉన్నవాళ్ళు, నంబర్ వన్ ముద్దాయి, ఏ వన్ ముద్దాయి అండ్ ఏ టూలు, ఒకరు సీఎం అయ్యి ఇంకొకరు కేంద్రంలో చక్రం తిప్పుతూ ఆ అధికారంలో లేకపోయినా కూడా ఆ అధికార పార్టీ అంటే అధికార పార్టీ పెద్దలతో సత్సంబంధాలు కలిగి కలిగి ఉండి ఎన్నో చట్టాల్లో, ఇప్పుడు ముఖ్యంగా ఈ జమిలీ ఎన్నికల చట్టంలో కూడా ఆయన నలభై ముప్పై ఒక మంది కమిటీలో కూడా ఆయన ఒక మెంబర్ అనమాట. సో ఇట్లా కీలకమైన నిర్ణయాల్లో ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళ గురించి పట్టించుకోకుండా సుప్రీంకోర్టు వీళ్ళ విషయంలో వ్యాఖ్యానిస్తుంది. అంటే ఒకరికి ఒక రకంగా ఈ న్యాయ వ్యవస్థ వెళ్తుందంటారా? మీ మీ విశ్లేషణ చెప్పండి సార్ దీని మీద.
ఇప్పుడు నిన్న గౌరవ సుప్రీంకోర్టు తమిళనాడు ప్రస్తుత మంత్రి సెంథిల్ కుమార్ మీద నమోదైన కేసులో గౌరవ సుప్రీంకోర్టు అబ్జర్వేషన్స్ నూటికి నూరు పాళ్ళు ఆహ్వానించదగ్గది, అమలుపరచదగ్గ రిమార్క్స్. దాంట్లో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. అంటే తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఇవాళ పాలకులుగా పదవి బాధ్యతలు చేపట్టి వాళ్లే విధాన నిర్ణయాల్లో కీలక భాగస్వాములుగా ఉంటూ వాళ్ళుకున్న అధికారాన్ని, వాళ్ళకున్న వ్యవస్థల్లో ఉన్న పరపతిని, పలుకుబడిని అడ్డుపెట్టుకొని కేసులను ప్రభావితం చూడటానికి ఆస్కారం కలగదా అని చెప్పని గౌరవ సుప్రీంకోర్టు లేవనెత్తిన ప్రశ్న ఎస్ ఖచ్చితంగా సమర్థనీయమే, దాంట్లో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు సెంథిల్ కుమార్ మీద వచ్చినాయి కరప్షన్ ఛార్జెస్, అతని పేరిట చెలరేగిన వివాదం మనకందరికీ తెలిసింది. అతను మంత్రిగా కొనసాగుతూ ఉండగానే అతను అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పని తీవ్ర ఆరోపణలు వచ్చి కేసు నమోదైన నేపథ్యంలో గవర్నర్ గారు అతన్ని సుమోటోగా బర్తరఫ్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారి కన్సెంట్ లేకుండా గవర్నర్ గారు ఏకపక్షంగా బర్తరఫ్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారిన సంఘటన అది. తర్వాత అతనికి బెయిల్ లభించిన వెంటనే మళ్ళీ ప్రభుత్వం తిరిగి అతనికి మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఆ తర్వాత అతను అంటే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు కూడా శాఖలు లేని మంత్రి హోదాలోనే అతను జైల్లో ఉన్నాడు.
కాబట్టి ఇక్కడ అతనికి ఉన్న పరపతి సాక్షిని ప్రభావితం చేయడంలో నూటికి నూరు పాళ్ళు ఉపయోగపడుద్ది అనేది సుప్రీంకోర్టు అబ్జర్వేషన్లో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, మరి ఇది సెంథిల్ కుమార్కే వర్తిస్తుందా? దేశంలో వివిధ ప్రభుత్వాల్లో కీలక హోదాలు అనుభవిస్తూ ఉన్న చాలా మంది నాయకులు కూడా ఇది వర్తిస్తుందా వర్తించదా? ఇది నూటికి నూరు పాళ్ళు చర్చనీయాంశమైన అంశం. ఎందుకంటే ఎన్వి రమణ గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే దేశవ్యాప్తంగా పద ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసుల విచారణ ఒక సంవత్సర కాలంలోగా పూర్తి చేయాలి. ఆయా రాష్ట్రాలు ఆయా రాష్ట్ర హైకోర్టులు ఈ ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసుల విచారణ కోసం ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయాలి. రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ జరగాలి. అలా రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ జరిపి ఒక సంవత్సర కాలంలో ఈ కేసుల విచారణ మొత్తం పూర్తి చేయాలి అని చెప్పని ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకొని అన్ని రాష్ట్రాల హైకోర్టులకి ఆదేశాలు పంపించడం జరిగింది. మరి ఎన్వి రమణ గారి టెన్యూర్ పూర్తయిపోయింది, ఆ తర్వాత వచ్చిన చంద్రచూడ్ గారి టెన్యూర్ పూర్తయిపోయింది. మరి ఇప్పటి వరకు ఒకసారి గౌరవ సుప్రీంకోర్టు ఒక నిర్ణయం వెలువరించిన తర్వాత ఒక్క రాష్ట్ర హైకోర్టు కూడా ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయకుండా ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసుల విచారణ రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ మొదలు పెట్టకున్నా కూడా మళ్ళీ తిరిగి సుప్రీంకోర్టు ఎందుకని ఆ విషయంలో మిగిలిన అంటే మేము ఒక నిర్ణయం తీసుకొని వెలువరించిన తర్వాత మీరెందుకు ఉదాసీనత ప్రదర్శిస్తున్నారు అని చెప్పని హైకోర్టును పర్సూ చేయలేదు? గౌరవ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఒక ఆదేశాలు ఇచ్చింది అని అంటే సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలనే పరిగణలోకి తీసుకున్నంతటి ధైర్యం రాష్ట్రాలు, రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ హైకోర్టులు చేస్తున్నప్పుడు ప్రజాప్రతినిధుల మీద నమోదైన కేసుల విచారణ గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలకి భిన్నంగా సంవత్సరాల తరబడి సాగుతూనే ఉంటున్నప్పుడు స్పందించాల్సిన బాధ్యత కూడా అదే సుప్రీంకోర్టుది కదా. మనం గతంలో చూసాం, రాజకీయాల్లో నైతికత గురించి, నీతి నియమావళి గురించి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కొన్ని కొన్ని కేసు రిఫరెన్సెస్ చెప్పుకుంటా ఉంటాం. రైల్వే మినిస్టర్ గా లాల్ బహదూర్ శాస్త్రి గారు కొనసాగుతున్న సందర్భంగా ఒక రైలు యాక్సిడెంట్ జరిగింది అని చెప్పని నైతిక బాధ్యతగా వారు వారి పదవికి రాజీనామా చేశారు అని చెప్పని, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా ఉన్న లాలకృష్ణ అద్వానీ గారు వారి మీద హవాలా కుంభకోణానికి సంబంధించిన ఆరోపణ వచ్చిన నేపథ్యంలో వారే స్వచ్ఛందంగా తన పదవికి రాజీనామా చేసి మళ్ళీ తిరిగి విచారణ పూర్తయ్యే వరకు ఆయన ఆ పదవి బాధ్యతలు చేపట్టిన సంగతి కూడా మనం చూసాం.
అటువంటి నీతి నిజాయితీ చిత్తశుద్ధి ఇప్పుడున్న సమకాలీన రాజకీయాల్లో మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోవచ్చు. కానీ గౌరవ సుప్రీంకోర్టే ఇవాళ సెంథిల్ కుమార్ గారి విషయంలో ఏ విధమైన అభిప్రాయంతో ఉందో అదే అభిప్రాయాన్ని మిగిలిన నాయకుల విషయంలో కూడా వ్యక్తం చేసి తీరాలి అనేది వాస్తవం. మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద పదమూడు సంవత్సరాలుగా కేసులు నమోదై ఉన్నాయి. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో కేసుల విచారణ ఒక లాజికల్ కంక్లూజన్ తీసుకొచ్చి ఆయన అరెస్ట్ చేశారు. ఆయన మీద పదకొండు సిబిఐ ఛార్జ్షీట్లు ఫైల్ అయి ఉన్నాయి, ఎనిమిది ఈడీ ఛార్జ్షీట్లు ఫైల్ అయి ఉన్నాయి. ఇవి కాకుండా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజుల్లో Chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా నంద్యాల ఉప ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu naidu గారిని నడిబజార్లో కాల్చాలి అని చెప్పని బహిరంగ సభలో ప్రసంగించిన సందర్భంగా కూడా ఎలక్షన్ కమిషన్ ఒక కేసు నమోదు చేసింది ఆయన మీద. ఆ తర్వాత రఘురామకృష్ణరాజు గారి కస్టడియల్ టార్చర్ కేసులో ఈ రోజుకి ఆయన అక్యూజ్ నెంబరు త్రీగా ఉన్నారు. తర్వాత ప్రజాప్రతినిధుల కోర్టులో ఇప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి నారాయణ గారు నమోదు చేసిన పరువు నష్టం దావా కేసు ఉంది. వీటికి తోడు ఎన్ఐఏ కోర్టులో తన మీద కోడికత్తితోటి హత్యాయత్నం జరిగింది అని చెప్పని ఆ హత్యాయత్నానికి సంబంధించి తాను బాధితుడిగా తను నమోదు చేసిన కేసులో ఆరు సంవత్సరాలుగా వాంగ్మూలం నమోదు కూడా ఆయన విచారణకు సహకరించట్లా. మరి అటువంటప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తన కేసుల విచారణ ప్రభావితం చేస్తున్నారు, తన కేసులలో తానుతో తనతో పాటుగా కో అక్యూజ్డ్ గా ఉన్న మిగిలిన సహనిందితులందరికీ తన అధికారాన్ని అడ్డుపెట్టి కీలకమైన పదవి బాధ్యతలు అప్పచెప్తా ఉన్నారు. అదే సందర్భంలో తన కేసుల విచారణకి బాధ్యులైన అధికారుల్ని తన అధికారంతో వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. ఇది నూటికి నూరు పాళ్ళు కేసు విచారణ ప్రభావితం చేయటమే అని చెప్పిన స్పష్టమైన సాక్ష్యాధారాలతోటి డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి రఘురామకృష్ణరాజు గారు గతంలోనే సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలి అని చెప్పని ఒక పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. కానీ గౌరవ సిబిఐ న్యాయస్థానం దాన్ని పరిగణలోకి తీసుకోవాలా. ఆయన బెయిల్ రద్దు చేయడాన్ని పరిగణలోకి తీసుకోకుండానే ఈ పిటిషన్ ఫైల్ చేయడానికి మీకున్న అర్హత ఏంటి అని రఘురామకృష్ణరాజు గారు లోకల్ స్టాండింగ్ ప్రశ్నించడం జరిగింది. ఆ తర్వాత అదే రఘురామకృష్ణరాజు గారు వాళ్ళ సుప్రీంకోర్టులో కేసు నమోదు చేస్తున్న తీరు కూడా మనం చూస్తా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు బెయిల్ రావడం జరిగింది. అంటే ఇప్పటికీ అంటే ఇంకొక రెండు రోజులు గడిస్తే ఆయనకి బెయిల్ వచ్చి పదకొండు సంవత్సరాలు మూడు నెలల కాలం పూర్తవుతుంది. మరి ఇంత సుదీర్ఘకాలం బెయిల్ మీద ఉంటూ ఆయనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతూ ఇప్పటికీ ఆయన ఒక పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతూ ప్రజా జీవితంలో చాలా పవర్ఫుల్ లీడర్గా ఉంటూ ఆయన విచారణకి ప్రతిబంధకాలు కల్పించలేదా?
ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న నేపథ్యంలో కేసుల విచారణకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందారు. మరి వాళ్ళ ఏడు నెలలుగా ఆయన ముఖ్యమంత్రే కాదే. మే పదమూడు ఒకసారి ఎన్నికలు జరిగిన తర్వాత ఏడు నెలల ఎనిమిది రోజులుగా ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా లేరు. అయినా సరే లేదు, జూన్ పన్నెండు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి లెక్కేసుకున్నా కూడా ఆరు నెలల తొమ్మిది రోజులుగా ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు. కాకుండా మరి ఆయనకి వ్యక్తిగత హాజరు మినహాయింపు ఇప్పటికీ ఆ వెసులుబాటు అనుభవిస్తూనే ఉన్నారే, ఆ సౌలభ్యం పొందుతూనే ఉన్నారే, ఆయన విచారణకు హాజరు కావట్లేదే. అయినా సరే న్యాయస్థానాలు ఎందుకనో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కొంత ఉదాసీనత ప్రదర్శిస్తున్నాయి అనేది మనకు స్పష్టమవుతానే ఉంది. ఇక్కడ సెంథిల్ కుమార్ గారికి ఒక న్యాయం, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకో న్యాయం అనేది వర్తించడానికి వీల్లేదు. ఎందుకంటే ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు నుంచి ఒక ఆదేశం వచ్చింది అని అంటే, గౌరవ సుప్రీంకోర్టు ఒక రిమార్క్ పాస్ చేసింది అని అంటే లా ఆఫ్ the land, అటువంటి ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తే అది దేశంలో ఉన్న అందరి నాయకులకి అందరి పౌరులకి కూడా సమానంగానే వర్తించి తీరాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. అక్యూజ్ నెంబర్ టూగా ఉన్న విజయసాయి రెడ్డి గారు ఇన్ని కేసుల్లో ఇంత గంభీరమైన ఆరోపణలు ఎదుర్కొంటూ రీసెంట్ గా ఆయన ద్వారా కాకినాడ సీపోర్టు యాజమాన్యాన్ని బెదిరించి ఆ యాజమాన్యపు హక్కుల్ని తన బంధువులైన అరవింద వారికి కట్టబెట్టడంలో ఈయనే కీలక సూత్రధారి అని చెప్పని ఇంకో కేసు నమోదై అందులో కూడా ఈయన అక్యూజ్ నెంబర్ టూగా ఉన్నారు. అటువంటి విజయసాయి రెడ్డి గారు రాజ్యసభ సభ్యుడిగా రెండు దఫాలుగా కొనసాగుతా రాజ్యసభ ఎథిక్స్ కమిటీలో ఆయన సభ్యుడిగా ఉండటం అనేది చాలా ఆక్షేపణీయమైన వ్యవహారం. అంటే దాదాపుగా పదకొండు సిబిఐ ఛార్జ్ షీట్ లో సెక్షన్ ఫోర్ ట్వంటీ నమోదై ఉన్న విజయసాయి రెడ్డి మోసపు చర్యలతోటి జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తులకి అక్రమ అక్రమంగా ఆస్తులు సంపాదించుకోవడానికి ఈయనే తోడ్పడ్డాడు అనేది సిబిఐ విచారణ చేసి నిర్ధారణ చేసుకొని ఛార్జ్ షీట్ ద్వారా న్యాయస్థానానికి స్పష్టం చేస్తున్న వ్యక్తిని ఇవాళ వాళ్ళ పార్టీ అతన్ని నామినేట్ చేసి ఉండొచ్చు, అతనికి రాజ్యసభ సభ్యత్వం దక్కి ఉండొచ్చు. కానీ ఎథిక్స్ కమిటీ లాంటి అలా అట్లాగే ప్యానల్ స్పీకర్ లాంటి కీలక బాధ్యతల్లో ఎంపిక చేసుకునే సందర్భంలో వాళ్ళ వ్యక్తిత్వాన్ని, వాళ్ళకున్న ఈ చరిత్రను కూడా తప్పనిసరిగా పరిగణనకు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ విజయసాయి రెడ్డి గారు మాత్రం చాలా ప్రివిలేజెస్ పొందుతా ఉన్నారు. దేశంలో చాలా కీలకమైన పార్లమెంటరీ స్థాయి కమిటీల్లో ఆయన మెంబర్గా కొనసాగుతా ఉన్నారు. అలాగే జమిలీ ఎన్నికల మీద ఉభయ సభల నుంచి జాయింట్ పార్లమెంటరీ కమిటీ కాన్స్టిట్యూట్ అయితే దాంట్లో ఇవాళ రాజ్యసభ మెంబర్గా దేశ భవిష్యత్తుని, దేశ ఎన్నికల పెను సంస్కరణలకి కారకంగా కాబోతున్న జమిలీ ఎన్నికల నిర్ణయం మీద ఆ జాయింట్ పార్లమెంటరీ కమిటీ మెంబర్గా ఆయనకి పదవి బాధ్యతలు అప్పచెప్పటం, అంటే ఇవన్నీ చూస్తున్నప్పుడు న్యాయస్థానాలు కొందరి విషయంలో వ్యవహరించినట్టుగా అందరి విషయంలో వ్యవహరించట్లేదని అర్థమవుతా ఉంది. ఇది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. జగన్మోహన్ రెడ్డి గారికో లేకపోతే విజయసాయిరెడ్డి వంటి వాళ్ళకి అడిషనల్ ప్రివిలేజెస్ కల్పించడం వల్ల ఖచ్చితంగా న్యాయస్థానం చేస్తున్న ఇటువంటి వ్యాఖ్యలు, అంటే సెంథిల్ కుమార్ గారు లాంటి కేసుల్లో చేస్తున్న వ్యాఖ్యల సీరియస్నెస్, గ్రావిటీ కూడా తగ్గిపోతుంది అనేది ఇవాళ పౌర సమాజం కూడా భావిస్తూ ఉంది. న్యాయస్థానం ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పి నిర్ధారణ చేయాల్సిన బాధ్యత, ప్రజలకు కూడా ఒక స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత కూడా గౌరవ సుప్రీంకోర్టు మీదే ఉంటుంది. ఆ విషయాన్ని సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకొని ఇప్పటికీ రఘురామకృష్ణరాజు గారి మీద రఘురామకృష్ణరాజు గారి ద్వారా గౌరవ సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసుల విచారణ గురించి పిటిషన్ ఫైల్ అయిన నేపథ్యంలో ఒక స్పష్టమైన ఆదేశాలు ఇస్తారని ఆశిద్దాం.
ధన్యవాదాలు సార్. ఈ విషయంలో నా సుప్రీంకోర్టు కానీ న్యాయ వ్యవస్థ కానీ కళ్ళు తెరవకపోతే ప్రపంచంలోనే ఆ నవ్వుల పాలయ్యే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే దీని మీద ప్రపంచ దేశాలు కూడా ఆల్రెడీ దృష్టి పెట్టాయి. మిగతా చోట్ల కూడా నాకు తెలుస్తుంది కేస్ స్టడీలు ఎలా ఉంటున్నాయి, దొంగలు ఎలా తప్పించుకోవచ్చు అని చెప్పేసి దీన్ని ఆ విధంగా తిప్పుకుంటున్నారు దాన్ని. ఇంకా చూడాలి మరి, ఇంకా వీళ్ళు పూర్తిగా న్యాయ వ్యవస్థనే నిర్వీర్యం చేసుకుంటారా లేదంటే భారతదేశ గొప్పతనం నిలబెట్టుకుంటారా చూడాలి మరి. ధన్యవాదాలు సార్.